లూకా సువార్త పదిహేనవ అధ్యాయంలో పదకొండవ వచనం నుంచి ఈ సంగతి మనకు తెలుసును అండి. ఈ చిన్నవాడు వెళ్ళిపోయాడు, ఇష్టానుసారంగా జీవించాడు, దుర్వ్యాపారం వలన ఆస్తంతా పాడు చేశాడు. తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు, దూకోవడానికి దువ్వెన లేదు అన్నట్టుగా, రాసుకోవడానికి నూనె లేదన్నట్టుగా ఎంత దౌర్భాగ్యమైన జీవితాన్ని జీవిస్తున్నాడు ఈ యవ్వనస్తుడు. చివరికి కొన్ని మెతుకులు దొరికితే బాగుండును, మెతుకు కూడా దొరకలే. పందుల పొట్టైనా తిందాం, పందులతో కలిసి జీవిద్దాము అని అనుకున్నాడు అండి. అక్కడ అతనికి జ్ఞానం వచ్చింది. నా తండ్రి ఇంట అనేక మంది కూలివాండ్రున్నారు, వారు బాగా ఉన్నారే, వారు మూడు పూటలు తింటూ ఉన్నారు, నాకు ఒక పూట కూడా దొరకడం లేదు, నా తండ్రి యొద్దకు వెళ్తాను అని అనుకుని తండ్రి యొద్దకు వెళ్ళి అడుగుదాము అని అనుకున్నాడు అండి. తండ్రి యొక్క ఉన్నతమైన ప్రేమ, కన్నా తల్లి ప్రేమ, పెంచిన తండ్రి ప్రేమ, తండ్రి యొద్దకు వెళదామని అనుకున్నాడు. లేచి, నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలి వారిలో ఒకనిగా పెట్టుకొనుమని అతనితో చెప్పుదును అనుకుని లేచి తండ్రి యొద్దకు వచ్చెను. బా ప్రియులారా, అతనిలో ఒక పశ్చాత్తాప స్వభావం. దేవుని నామానికి స్తోత్రం. ఇంతవరకు ప్రియ బాబు, అమ్మ, ఏ విధంగా జీవించినా నీ పరలోకపు తండ్రి నిన్ను క్షమించాలని ఆశపడుతున్నాడు. ఒక్కొక్కసారి నిన్ను కన్న తల్లి నిన్ను క్షమించదు, నిన్ను కన్న తండ్రి క్షమించడు. మీ అమ్మ నీతో మాట్లాడకుండా ఉండి ఉండవచ్చు, మీ నాయన నీతో మాట్లాడకుండా ఉండి ఉండవచ్చు, నీ శారీరక తల్లి తండ్రి నిన్ను ప్రేమించకపోవచ్చు. సాధారణంగా ఆ రీతిగా ఉండరు. కొన్ని పరిస్థితుల్లో వారిని ఎంత గాయపరిచావు, ఆ గాయాన్ని బట్టి నీతో మాట్లాడకపోవచ్చు. కానీ నీ పరలోకపు తండ్రి నీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. నా మాట వింటూ ఉండాలి యవ్వన బిడ్డలారా. ఆ యొక్క యవ్వనస్తుడు తిరిగి వచ్చాడు. తిరిగి వస్తావా? నీవు ఏ పాప స్వభావంలో ఉన్నా నీ ప్రియ పరలోకపు తండ్రి నిన్ను పిలుస్తూ ఉన్నాడు, నిన్ను కౌగిలించుకోవాలని ఆశపడుతున్నాడు, నీ కొరకు విందు చేశాడు. మీరు గమనించాలి, ఆ తప్పైన కుమారుడు అంటమే, ఆ చిన్న కుమారుడు వచ్చిన వెంటనే ఆ తండ్రి కౌగిలించుకుని ముద్దు పెట్టుకుని ఉంగరం తొడిగించి విందు చేయించాడు. ఆ విందు ఎంతో చక్కగా చేయించాడు అండి. ఇదంతా పెద్ద కుమారుడు చూస్తూ ఉన్నాడు. పెద్ద కుమారుడు చూచి ఒక మాట అన్నాడు. ఏమన్నాడు అనగా, లూకా సువార్త పదిహేనో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని చదువుతున్నాను. అందుకతడు తన తండ్రితో, ఇదిగో ఇన్ని ఏండ్ల నుండి నిన్ను సేవించుచున్నానే, నీ ఆజ్ఞను నేనెన్నడూనూ మీరలేదే, అయినను నా స్నేహితుతో సంతోషపడినట్లు నీవు నాకెన్నడను ఒక మేక పిల్లనైనను ఇయ్యలేదు. విన్నారు కదూ, మేక పిల్ల అన్నాడు కదూ. నీ మేక పిల్ల ఈ పెద్ద కుమారుని స్వభావానికి సరిపోయినట్లుగా ఉంది. గొర్రెపిల్ల అనలే, నా తమ్ముడు వచ్చినప్పుడు గొర్రె పిల్లని ఇచ్చావు, విందు చేశావు అని అనలే, మేకపిల్ల అంటున్నాడు. మేకపిల్ల కొంచెం ఎలాగైనా తుంటరిది. ఇక్కడ ఏమని రాయబడి ఉంది? మంద కాపురుల గుడారముల యొద్ద నీ మేక పిల్లలను మేపము. గొర్రె పిల్లలతో పాటుగా మేక పిల్లలు కూడా ఉన్నాయి అన్న మాట. ఈ సత్యాన్ని ఎన్నడూ మర్చిపోవద్దు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా.